వచ్చే ఆదివారం అందనంత వివేకం అద్భుతమైన న్యాయం వీటి మీదే సందేశం ఉండబోతుంది ఏ విధంగా సొలోమోను అద్భుతమైన న్యాయాన్ని ప్రజలకు తీర్చేవాడో అందనంత వివేకాన్ని ఏ విధంగా పొందుకున్నాడో వచ్చేవారు మిమ్మల్ని వివరించబోతున్నా అదే సమయంలో తన వివేకం ఎంత గొప్పదో తన న్యాయం ఎంత అద్భుతమైందో వీడియోతో సహా మీ ముందు తీసుకురాబోతున్నారు వచ్చేవారు మీరు ఒక్కరే రాకుండా మీతో పాటు మీ వారిని ఎంతమందిని ప్రభు సందికి నడిపించి ఆయన ఇల్లు నిండులాగున చేయగలరా ఈ ప్రయత్నం మీరు చేయాల్సిందిగా కోరుతున్నారు వచ్చే ఆదివారం ప్రభురాత్రి భోజనము కనుక సిద్ధపడి ముందే ప్రతి ఆదివారం యధావిధిగా నాలుగు ఆరాధనలు ఉదయం ఆరు గంటలకు తొమ్మిది గంటలకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సాయంత్రం ఆరు గంటలకు మన కల్వరి టెంపుల్ ఖమ్మంలో జరుగుతున్న ఆరాధనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీరు ఆకొకరు ఎదురు చూసే మీ కాపరి సతీష్ కుమార్